కార్మిక సోదరులందరూ కూడా దసరా పండగ సందర్భంగా ప్రతి సంవత్సరం సింగరేణి కాలరీస్ నుంచి అనౌన్స్ చేసేటువంటి లాభాలకు సంబంధించినటువంటి వాళ్ళ ప్రాఫిట్ గురించి అనౌన్స్మెంట్ కార్యక్రమం మీ అందరి సమక్షంలో చేయటానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఇప్పటికే profit after tax Singareni collieries సంబంధించి ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లుగా, అట్లాగే సింగరేణి వ్యవస్థని విస్తరింపజేయటానికి ఇన్వెస్ట్మెంట్ కోసం నాలుగు వేల ముప్పై నాలుగు కోట్లుగా, పోను మిగిలినటువంటి రెండు వేల మూడు వందల అరవై కోట్లని ప్రాఫిట్గా మిగిలినటువంటి ఈ రెండు వేల మూడు వందల అరవై కోట్లని సింగరేణి కార్మికులకి పంచే కార్యక్రమాన్ని దాదాపు దాంట్లో భాగంగా థర్టీ ఫోర్ పర్సెంట్ని థర్టీ ఫోర్ పర్సెంట్ని రెండు వేల మూడు వందల అరవై కోట్లకి థర్టీ ఫోర్ పర్సెంట్ని ఈరోజు చాలా సంతోషంగా రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థ తరఫున ప్రకటన చేస్తూ ఉన్నాం. ఇది ఈ థర్టీ ఫోర్ పర్సెంట్ ద్వారా వచ్చేటువంటి నగదుని సింగరేణి కాలరీస్లో ఉన్నటువంటి నలభై ఒక్క వేల మంది ఎంప్లాయీస్కి, అట్లాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా ఉన్నటువంటి ముప్పై వేల మందికి పంచబడటం జరుగుతూ ఉంది. దీనివల్ల సింగరేణి కాలరీస్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఒక్కొక్క ఎంప్లాయీకి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఈ సందర్భంగా పండగ సందర్భంగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. ఒక లక్ష, నేను మరొకసారి చెప్తా ఉన్నాను, ప్రతి కార్మిక సోదరుడి కుటుంబాలకి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది కోట్లు ఆరు వందల పది రూపాయలు ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ప్రతి కార్మికుడికి దీని ద్వారా పంపిణీ జరగబోతా ఉంది. ఇకపోతే ముప్పై వేల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు. సింగరేణి చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా వాళ్ళకి లాభాల్లో వాటా పంపిణీ చేసే కార్యక్రమం ఎప్పుడు జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రిమండలి మొత్తం కూడా ఒక ఆలోచన చేసింది. కార్మిక సోదరులు కాంట్రాక్ట్ లేబర్ అయినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఎంతో కొంత మనం ఈ లాభాల్లో పండుగ సందర్భంగా చేయాలన్నటువంటి ఆలోచనతో వాళ్ళకు కూడా ప్రాఫిట్ షేర్ని దాదాపు ప్రతి ఎంప్లాయీకి ఐదు వేల ఐదు వందల రూపాయల లెక్క ఐదు వేల ఐదు వందల రూపాయల లెక్క పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. మొత్తంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలని మొత్తంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలని సింగరేణి కార్మిక సోదరుల కోసం ఈరోజు వాళ్ళకి పండగ సందర్భంగా ప్రకటన చేస్తా ఉన్నాం. ఇవి కాకుండా దీపావళికి సంబంధించినటువంటి ప్రకటన చేసే కార్యక్రమం కూడా ఉంది. అది కూడా దీపావళి పండగ సందర్భంగా ఆ పండగ ముందు దాన్ని కూడా ప్రకటిస్తామని ఇప్పుడే ప్రకటన చేస్తూ ఆ అమౌంట్ ఎంత ఏంటనేది ఆ దీపావళి పండుగ ముందు దాన్ని ప్రకటన చేస్తాం. సో ఇవన్నీ చేస్తూ కార్మిక కుటుంబాలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సింగరేణి సంస్థ మన తల్లి లాంటిది. ఈ సంస్థని వ్యవస్థని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దాన్ని అరచేతిలో పెట్టుకొని మనం ఎంతకాలం కాపాడుకోగలిగితే గుండెలాగా అది మనందరికీ రక్త ప్రసరణ చేసినట్టుగా ఆదాయాన్ని లాభాలను కూడా పంపిణీ చేస్తుంది. సో దయచేసి కార్మిక సోదరులందరికీ మేము ఈ ఈ దీని లాభాలు పంచుతూ మీ అందరు కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. సింగరేణి సంస్థను కాపాడుకోవటం కోసం పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఆలోచన చేసి భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ పండుగ సందర్భంగా దీన్ని ప్రకటిస్తున్నందుకు ప్రభుత్వం తరఫున మాకు అట్లాగే అందరికీ సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ thank you.